Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, మనకి ఇప్పుడే ఒక న్యూస్ అయితే వస్తూ ఉంది. ఇది కన్ఫామ్ అయిందా లేదనేది మనకి ఇంకా వెయిట్ చేయాలి. విద్యాశాఖ కోరిక ఆమోదం తెలిపిన కేంద్ర ఎన్నికల సంఘం, యథావిధిగా డిఎస్సి పరీక్షలకు అనుమతి ఇచ్చిన కేంద్ర ఎన్నికల సంఘం అని చెప్పేసి న్యూస్ వస్తుంది. డిఎస్సి షెడ్యూల్లో అయితే మార్పు అయితే జరిగింది. అనుకున్న టైంలో కాదు, ఏప్రిల్ 7 నుంచి నిర్వహించాలని దానికి సంబంధించిన కసరత్తును రాష్ట్ర విద్యాశాఖ మొదలెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఓకే, ఏప్రిల్ 7 నుంచి చేద్దాము, నిర్వహిద్దాం, డిఎస్సిని ఏప్రిల్ 7 నుంచి కండక్ట్ చేద్దాం అనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. డిఎస్సి పరీక్షలు యథావిధిగా జరుపుకోవడానికి కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించిందని చెప్పేసి మనకి ఈ న్యూస్ సారాంశము. ఇక్కడ మిగిలిన డీటెయిల్స్ ఇంకా ఇది అసలు నిజంగా కన్ఫామ్గా అవుద్దా అనేది లేదా అనేది మనం వెయిట్ చేయాలి. ఓకే, 7వ తారీఖు ఏప్రిల్ 7 నుంచి జరిగినా ఓకే, హ్యాపీనే, త్వరగానే అయినట్టు చూద్దాం. Thank you so much for watching me. Please share this video and subscribe my channel.